సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాల కర్మలు ఉంటాయి, ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో, దీని గురించి మనకి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాల కర్మలు ఉంటాయి, అది కర్మ సిద్ధాంతం కర్మ గురించి అసలు ఏం చెప్తుందంటారు?
తప్పకుండా అండి. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలమైనటువంటిదండి. ఏ కారణం లేకుండా మానవ జన్మ ఎత్తడం అనేటువంటిది జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా కళ్ళు కాళ్ళు సరిగ్గా లేకుండా జన్మించడం జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా భాగ్యవంతమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరగదు. మన ప్రమేయం లేకుండా మనం పుట్టుకతో సంపాదించుకుని తెచ్చుకున్న ప్రతిదీ కూడా కర్మ కారణం చేతనే మనకు వచ్చాయి అని అర్థం అండి. కర్మ అనేటువంటిది ఏంటి అంటే యాక్షన్ అన్నమాట. మనం పాస్ట్ లైఫ్లో కానీ గతంలో కానీ చేసినటువంటి పాపకర్మ లేదా పుణ్యకర్మ ఏదైనా కావచ్చు కాక. అయితే ఏంటి అంటే కొన్ని కర్మలు ఏంటి అంటే మనం చేయకపోయినా మన పితృదేవతలు మన వంశస్థులు చేసినవి కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా ఆస్ట్రాలజీలో కొంత భాగం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటి అంటే సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అనేటువంటివి మూడు ఉంటాయండి. సంచిత కర్మ అంటే ఏంటి? గతంలో మనం చేసినటువంటి పాపానికి కానీ పుణ్యానికి కానీ ఇప్పుడు మనం అనుభవించేటువంటిది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ మంచి శరీరాన్ని ధరించాను, బట్టలు వేసుకున్నాను, చేతికి వాచి పెట్టుకున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడగలిగేటువంటి వివేకం నాకు కలిగింది. అంటే ఎంతో కొంత పుణ్యము నేను పూర్వజన్మలో కానీ గతంలో కానీ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ గతి లభించింది. అదే ఏదో పాపం చేసుకున్నట్లయితే నాకు ఏదో ఒకటి ఇబ్బంది అనేటువంటిది వచ్చేది. ఏ కష్టానికైనా అదే ఉంటుంది, ఏ పుణ్యానికైనా అదే ఉంటుందండి. సో ఈ విధంగా సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషము అనేటువంటిది మనం తీసుకుంటే అండి, ఒకటే చెప్తానండి నేను జాతకాల దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా, మీరు కానీ మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరో పవిత్ర జీవరాశి అయినటువంటి పాముని చంపడం వలన, పాము మాత్రమే కాదు, పాము కానీ శునకము అంటే కుక్క కానీ గోవు కానీ బ్రాహ్మణ కన్యా ఋషిశాప ఋషి శాపములు కానీ ఈ ఆరిట్లో ఏదైనా ఉంటే కనుక అది కాలసర్పదోషంగా కనబడుతుంది. అది మీరే చేయాల్సిన పని లేదు, మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు చేసినా అది మీకు వస్తుంది అని అర్థం అండి. అదేంటి వంశంలో చేస్తే నాకు సంబంధం ఏంటంటే, కర్మ ఎవరే ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని అడుగుతారు చాలామంది.
అవును అవును
కార్తీక పురాణం దీనికి సమాధానం చెబుతుంది. ఒక మహారాజు అనేటువంటి ఆయన చాలా మంచి పరిపాలన చేసి తను చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు.
తన కుటుంబంలో తన వంశంలో ఏడవ తరమైనటువంటి మహారాజు సామ్రాజ్యం అంతా పోయి అడవుల బాటను పట్టి తర్వాత ఒక పరిస్థితి దుర్భరమైన పరిస్థితికి వచ్చిన తర్వాత తన కూతుర్ని అమ్మి, అంటే కట్నం కోసమనో దేనికోసమనో అమ్మి ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఒక ఆయన చెప్తారండి, పెళ్లి చేశాడు. పెళ్లి చేసి ఆ వ్యక్తి కూడా మరణించాడు, అయిపోయింది. ఆ వ్యక్తి మరణించి పైకి వెళ్ళిన తర్వాత ఆయన నరకంలోకి తీసుకుని వెళ్ళి ఆయనతో పాటుగా ఏడు తరాల ముందు ఏదైతే సుపరిపాలన చేశారో ఆయన్ని కూడా నరకానికి తీసుకుని వస్తారు. ఇదేమిటయ్యా అంటే నీ వంశంలో ఉండేటువంటి ఏడవ తరమైనటువంటి మహారాజు ఇలా పలానా అమ్మాయిని కన్యను అమ్మి తన వచ్చిన డబ్బులతో ఇలాగా జీవించాడు కాబట్టి ఆ పాపం నీకు కూడా ఉంటుంది అని చెప్పి తీసుకుని వెళ్తారు. అంటే ఏ కారణం లేకుండా ఆ మహారాజు ఈయన వంశంలో పుట్టడం జరగదు. సో ఎవ్రీథింగ్ is interlinked అండి. ఆస్ట్రాలజీ కూడా ఇన్నర్ డైనమిక్స్, ఇన్నర్ ఎనర్జీస్తో ముడిపడి ఉంటుంది. ఏ కారణం లేకుండా ఏది జరగదు. ఈ రోజు నేను చెప్పే మాటలు మీరు వింటున్నారన్నా మీరు వింటున్నారన్నా ఒక కారణం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. దీన్నే మనం సంచిత కర్మ అంటామమ్మా. రెండవది ఏంటి అంటే ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి అంటే ఈనాడు ఈ క్షణం కరెంట్లీ ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయగలను అనేటువంటిది మన చేతిలో ఉంటుంది, మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నిమిషాన్ని నేను భక్తి మార్గంలో ఉపయోగించుకోవచ్చు, రజో మార్గంలోకి వెళ్ళి నేను దుర్వ్యసనాలకి కూడా ఉపయోగించుకోవచ్చు. పాపం చేశానా పుణ్యం చేశానా అనేది నా చేతుల్లో ఉంది, మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మనం ఏదైనా ఒక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామా, పరిహారం చేసుకుంటున్నామా, దైవనామస్మరణ చేస్తున్నామా, ఏదైనా వ్యక్తితో దుర్భాషలు ఆడుతున్నామా, మన చేతుల్లో ఉంటుంది. ఇదే ప్రారబ్ధ కర్మ అండి. చాలా మంది ఒకటి అంటూ ఉంటారండి, ఇంతకుముందు మనం పాపం చేస్తే ఎప్పుడెప్పుడో మనకు ఎఫెక్ట్ ఉండేది, ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవిస్తున్నారండి. అది ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతుంది. ఒక నిప్పును మనం ముట్టుకుంటే అది వెంటనే మనకి కాలుతుందా అండి? సమయం తీసుకుని ఒక సంవత్సరం తర్వాత కాలుతుందా?
వెంటనే రియాక్షన్.
అదే ప్రారబ్ధ కర్మ. మనం ఇప్పుడు ముట్టుకున్నా వెంటనే మనకి కాలింది, ప్రారబ్ధ కర్మ. ఆగామి కర్మ అంటే ఏమిటి అంటే ఇప్పుడు మనం చేసిన కర్మకి ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది అనమాట. సంచిత కర్మ అంటే ఉన్నదంతా కూడా మనమైతే రుద్దేదండి. మనం ఎప్పుడైతే అనుభవించాల్సిన యోగం ఉంటుందో అప్పుడే ఆ పాపం మెల్లిమెల్లిగా వస్తుంది. ఇంకా మన పాపం పాపాల చిట్టా చాలా ఉంటుంది. దానికి ఈ ప్రారబ్ధ కర్మ యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ. ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి పుణ్యకార్యం చేసుకుంటే సంచిత కర్మ కాస్త తగ్గుతూ ఉంటుంది. సో తగ్గింది కాబట్టి ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో మనం చాలా బాగుంటాం. సో ఇలా ప్రతి మనిషికి కూడా ప్రతి నక్షత్రానికి, ఇక్కడ నక్షత్రానికి రాశికి సంబంధం ఏంటి అంటే ప్రతి నక్షత్రం ప్రతి రాశి కూడా ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఉంటారండి. వాళ్ళకు ఉండేటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల శని అంటే కర్మకారకుడు. ఏలినాటి శనిలో ఫలానా ఎఫెక్ట్స్ అనేటువంటివి ఎందుకు కనబడతాయి అంటే ఆ కర్మ అనుభవించేటువంటి యోగం ఉంటుంది కాబట్టి. సో ఫలానా నక్షత్రం బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మ వల్ల ఏ ఏ ఇబ్బందులు అనేటువంటివి రాబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనం ముందుగానే చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా ఈ ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దామమ్మా.
మరి భరణి నక్షత్రం వారికి కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో, అండ్ ఎస్పెషల్లీ ఏ ఎఫెక్ట్ ఎక్కువగా దీని మీద పడే అవకాశం ఉందంటారు ఈ నక్షత్రం మీద?
తప్పకుండా అమ్మ, భరణీ నక్షత్రానికి ఉండేటువంటి సంచిత కర్మ ఏంటి అంటే, భరణీ నక్షత్రం మోస్ట్ ఆఫ్ the Bharani నక్షత్రం విమెన్ మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఖచ్చితంగా చూస్తారు. ఈ మాట వాస్తవమా కాదా అనేటువంటిది మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి అమ్మా. ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అనేటువంటిది కనబడదు. వీళ్ళు ఎంత ప్రేమ అనేటువంటిది కురిపిస్తారో అవతల వైపు నుంచి అంత ప్రేమ రాదు.
మ్యారీడ్ లైఫ్లో ఎక్కువగా ఉంటుంది
ఖచ్చితంగా చూస్తారమ్మా భరణీ నక్షత్రం వాళ్ళకి. ఈవెన్ మెన్కి కూడా చాలా మందికి ఇది కనబడుతుంది. సో మీరు కూడా అది కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ సంచిత కర్మ యొక్క ప్రభావం చేత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహాల యొక్క మార్పులు చేర్పుల వల్ల ఏ విధంగా మనకి కనబడుతోంది? ముందుగా ప్రధానమైన గ్రహాల్లో నాలుగు గ్రహాలు గురు, శని, రాహు, కేతువులండి. ఫస్ట్గా మనం గురు అనేటువంటి ఆయన చూస్తే కనుక, గురు అనేటువంటి ఆయన ఈ యొక్క భరణీ నక్షత్రం వాళ్ళకి సంవత్సర కాలం అంతట్లోనూ ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నారండి? మూడు, నాలుగు, ఐదు రాశులైనటువంటి మిథున, కర్కాటక, సింహరాశుల్లో సంచారం చేస్తున్నారనమాట. ఎప్పటి నుంచి మనం జనవరి ఒకటి నుంచి లెక్క వేసుకుంటున్నాం కాబట్టి జనవరి ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా గురువు అనేటువంటి ఆయన మూడవ స్థానమైనటువంటి మిథున రాశిలోనే ఉంటారండి. ఓకేనమ్మా. జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు దాకా ఈ నాలుగవ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. నవంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి ఇంకా డిసెంబర్ ఎండ్ వరకు కూడా పంచమ స్థానమైనటువంటి సింహరాశిలో గురుగ్రహ సంచారము అనేటువంటిది జరుగుతుందన్నమాట. అయితే భరణీ నక్షత్రానికి సంబంధించి ఏంటి అంటే మూడు నాలుగు స్థానాల్లో గురుడు ఉన్నప్పుడు అంటే జనవరి దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా గురువు అనేటువంటి ఆయన యోగించట్లేదు. గురుడికి నాలుగు దృష్టిలు ఉంటాయండి, ఒకటి, ఐదు, ఏడు, తొమ్మిది దృష్టిలు అనమాట. ఈ దృష్టి వీక్షణ కూడా మనం చూస్తే కనుక ముందుగా ఈ మొదటి ఆరు నెలలు జనవరి నుంచి జూన్ దాకా మనం చూస్తే అండి వీళ్ళకి మూడవ స్థానంలో ఉంటారు కాబట్టి ఫిఫ్త్ దృష్టి అనేటువంటిది, ఐదవ దృష్టి అనేటువంటిది ఏడవ స్థానం మీద పడుతుంది. దీనివల్ల బంధు విరోధము అంటే బంధువులతో చికాకులు అనేటువంటివి రావడం కానీ, శారీరక బాధలు హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి స్టార్ట్ అవ్వడం కానీ, జాబులో చికాకులు అండి, ఈ వృత్తి ఉద్యోగాల్లో ఏదైతే చేస్తుంటారో దాంట్లో చికాకులు అనేటువంటివి రావడం కానీ, స్థాన చలనము ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడం కానీ, ఫారెన్ ట్రావెల్స్ అండి. అంటే ఇంతకుముందు మన ఆస్ట్రాలజీ పుట్టక ముందు ఫారెన్ ట్రావెల్స్ అనేటువంటి పదం లేదమ్మా. అప్పుడు మనం ఏమనేవాళ్ళంటే మన వాళ్ళు బహిష్కరణ, రాజ్య బహిష్కరణ అనేటువంటి వాళ్ళు, దేశ బహిష్కరణ, రాజ్య బహిష్కరణ అనేటువంటి వాళ్ళు. కాలక్రమేణా ఇది ఫారెన్ ట్రావెల్స్ అయింది కాబట్టి ఇప్పుడు మనకి ఈ ఫారెన్ ట్రావెల్స్ అన్ని కూడా బాగా అనుకూలిస్తాయి అని చెప్పొచ్చండి. వివాహ యోగము, పెళ్లి కోసం ఎవరైనా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా పెళ్లి అవుతుందండి. గురుబలం ఇక్కడ లేదు కదా అని మీరు ఫీల్ అవ్వక్కర్లేదు.
అవును.
తర్వాత ధనయోగం పట్టబోతోంది. ఎందుకనంటే గురువు యొక్క వీక్షణ అనేటువంటిది తొమ్మిదవ తొమ్మిదవ స్థానం మీద పడుతుంది కాబట్టి డబ్బు అనేటువంటిది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాన ధర్మాలు చేయడము, తర్వాత పరిచయాలు అనేటువంటివి వ్యక్తులతో పెరగడం లాంటివి మొదటి ఆరు నెలల్లో చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కనబడుతుంది అనమాట. తర్వాత జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా మనం చూస్తే గురువు అనేటువంటి ఆయన నాలుగవ స్థానమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తారు కాబట్టి ఆ టైంలో మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా. అంటే వ్యక్తుల వల్ల కావచ్చు, వ్యవస్థల వల్ల కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు, మోసపోవడం అనేటువంటిది, అనుమానాలు, అవమానాలు లైఫ్లో చూసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఈ టైంలో కూడా ఫారెన్ ట్రావెల్స్ అనేటువంటివి చాలా అనుకూలిస్తాయండి. బంధువులతో ఇబ్బందులు అనేటువంటివి ఇక్కడ కూడా కనబడుతున్నాయి. ఆర్థిక నష్టాలు అనేటువంటివి కనబడుతున్నాయి. గృహయోగము అనేటువంటిది ఈ టైంలో కనబడుతుంది. ఫోర్త్ హౌస్ కదండి, మరి ఖచ్చితంగా ఏదైనా ప్రాపర్టీ కొనడం కానీ, ఇల్లు కొనుక్కోవడం, ల్యాండ్ కొనడం లాంటివి ఇలాంటివి కనబడతాయి అన్నమాట. ఖచ్చితంగా గృహయోగము అనేటువంటిది ఉంటుందండి. అయితే అక్టోబర్ ముప్పై ఒకటి తరువాత నుంచి డిసెంబర్ ఎండ్ దాకా గురుడు ఎక్కడ ఉంటారండి? ఐదవ స్థానమైనటువంటి సింహరాశిలో ఉంటారు. ఈ ఈ యొక్క ప్లేస్లో గురువు అనేటువంటి ఆయన యోగిస్తారండి. అద్భుతమైన రాజయోగాన్ని క్రియేట్ చేస్తారు భరణి నక్షత్రం వాళ్ళకి. సో దీనివల్ల ఏం జరుగుతుంది? పంచమ స్థానంలో డబ్బు అనేటువంటిది విపరీతంగా వస్తుందండి. సంపదలు, సిరి సంపదలన్నీ కూడా విపరీతంగా ఉంటాయి. ఆస్తులు విస్తరించడం కానీ, గౌరవ మర్యాదలు పెరగడం కానీ, శుభకార్యాలు జరగడం కానీ, వివాహము కానీ, సంతానము కానీ అద్భుతంగా కలిసి వస్తుంది. ఈవెన్ ప్రేమ విషయంలో కూడా విజయాన్ని చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి పంచమ స్థానం కాబట్టి అండి. తల్లిదండ్రుల విషయంలో కానీ శుభవార్తలు ఎవ్రీథింగ్ అన్నీ కూడా అక్టోబర్ ముప్పై ఒకటి తరువాత నుంచి డిసెంబర్ ఎండ్ వరకు కూడా చాలా బాగుంటుందండి. అయితే గురువు అయిపోయింది. నెక్స్ట్ ఎవరు అంటే శని. శని భగవానుడు ఎలా ఉన్నారో మనం చూస్తే కనుక శని అనేటువంటి ఆయన పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారండి సంవత్సర కాలం అంతా కూడా. పన్నెండవ స్థానంలో శని ఉంటే ఏం జరుగుతుందండి? ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అనేటువంటిది ప్రారంభం అవుతుంది. సో ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఏం జరుగుతుంది? విపరీతమైన డబ్బును చూస్తారు భరణి నక్షత్రం వాళ్ళు. ఇంతకు ముందు లేనంత విపరీతమైన డబ్బు ఇప్పుడు చూస్తారు, కానీ రూపాయి కూడా నిలబడదు. అనవసరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. ఎలా వచ్చాయో ఎలా వెళ్ళిపోయో కూడా మీకు తెలియదు, కానీ ట్రాన్సాక్షన్ మాత్రం కనబడుతుంది. చెప్పుకోవడానికి ఇంత సంపాదించాను, ఇంత ఖర్చు పెట్టుకోవడానికి ఖర్చు పెట్టానని చెప్పడానికి. ఇదే కాకుండా విచారము అని శాస్త్రం చెబుతోంది. అంటే భయము, దుఃఖము, ఏంటి ఇంత డబ్బు ఖర్చు అయిపోతుంది అనేటువంటి ఒక భయం. హెల్త్ ఇష్యూస్ అనేటువంటి ఇప్పుడిప్పుడే మీకు స్టార్ట్ అవుతాయండి. మీరు జాగ్రత్త తీసుకోకపోతే నెక్స్ట్ వచ్చేటువంటి జన్మశనిలో బాగా ఇబ్బంది పెడతాయి. ఇప్పుడు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయండి? తల దగ్గర నుంచి ఊపిరితిత్తుల దాకా ఏదో ఒకటి ఈఎన్టీ ప్రాబ్లమ్స్, జ్వరాలు కానీ, ఈ యొక్క కాఫ్ కానీ, కోల్డ్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇదే కాకుండా ఇంట్లో గొడవలు, అనుమానాలు, అవమానాలు, శత్రువుల వల్ల ఇబ్బందులు అనేటువంటివి ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఎక్కువగా కనబడతాయండి. సో శని అనేటువంటి ఆయన యొక్క దోష నుంచి బయటికి రావడానికి ఇంకా ఆరు సంవత్సరాల పైబడి మీకు ఏలినాటి శని ఉంటుంది కాబట్టి భరణి నక్షత్రం వాళ్ళు తప్పకుండా కాళీమాతకి సంబంధించినటువంటి హోమం చేయండి. దానివల్ల ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. తర్వాత ఏంటి, రాహు అనేటువంటి ఆయన మనం చూస్తే కనుక దశమ ఏకాదశ స్థానాల్లో ఈయన యొక్క సంచారం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి రాణింపు, శ్రమకి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని భరణీ నక్షత్రం వాళ్ళు రాహు వల్ల బాగా చూస్తారు. మంచి గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. సో దీనివల్ల అయితే ఏం ప్రాబ్లం లేదండి. కేతు అనేటువంటి ఆయన మాత్రం సంవత్సర కాలం అంతా కూడా అనుకూలించట్లేదు. నాలుగు ఐదు స్థానాల్లో సంచారం అండి. దీనివల్ల ఏంటి, సంతానం విషయంలో ఇబ్బందులు అనేటువంటివి క్రియేట్ చేస్తారు. భరణీ నక్షత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ప్రేమ విషయాల్లో ఇబ్బందులు, సంతానం విషయంలో ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి కుటుంబ పరంగా ఒత్తిడి అనేటువంటిది కనబడుతుంది. కుటుంబ సమస్యలు అనేటువంటివి ఖచ్చితంగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చమ్మా.
అండ్ అదే విధంగా ఉమా గారు, పర్టికులర్ ఈ మంత్స్లో వీళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. అండ్ అలాగే రాజయోగం కలిగే నెలలు అంటే ఏ ఉన్నాయండి ఈ రాశి వారికి?
తప్పకుండా అండి. రవి అనేటువంటి గ్రహాన్ని మనం గమనించుకున్న ప్రతిసారి కూడా రవి అనుగ్రహించినప్పుడు భరణీ నక్షత్రం వాళ్ళకి రాజయోగము అనేటువంటిది కలగజేస్తారండి. మనం బాగా గమనిస్తే రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్లోనే జనవరి పదిహేడు దగ్గర నుంచి మార్చి పదిహేడు దాకా మీకు రాజయోగం కనబడుతుంది. రవి బలం దశమ ఏకాదశ స్థానాల్లో ఉండడం వల్ల ఉద్యోగ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ పనులన్నీ కూడా ఫాస్ట్గా మూవ్ అవ్వడం లాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. బలంగా ప్రయత్నం చేయండి, ఎఫర్ట్స్ అనేటువంటివి పెట్టండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అనేటువంటివి ఉంటాయి. మళ్ళా తిరిగి జూన్ పదిహేడు దగ్గర నుంచి జూలై పదిహేడు దాకా రాజయోగం కనబడుతోంది. మళ్ళీ తిరిగి సెప్టెంబర్ పదిహేడు దగ్గర నుంచి అక్టోబర్ పదిహేడు దాకా ఆరవ స్థానంలో రవి ఉండడం వల్ల రాజయోగం అండి. దీనివల్ల శత్రు బాధల నుంచి బయటికి రావడం, అనారోగ్య సమస్యల నుంచి బయటికి రావడం, అప్పుల బాధ నుంచి బయటికి రావడం, ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏ ప్రయత్నాలు అవకాశం కోసం చూసినా అవన్నీ కూడా అనుకూలిస్తాయమ్మా.
అండ్ అలాగే మీరు అన్నట్టుగానే గురుబలం తక్కువైనా లేదు అంటే కేతు సరిగ్గా లేనప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది అని అన్నారు.
ఖచ్చితంగా
అలాంటప్పుడు ఎలాంటి పరిహారం చేసుకుంటే జాగ్రత్త పడతాం కదా, ఏ ఎలాంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
నన్ను అడిగితే భరణీ నక్షత్రం వాళ్ళు ముందుగా కాళీమాతకి సంబంధించిన హోమం చేయడం ఒకటి, రెండోది ఎవ్రీ డే ఇంట్లో స్ఫటిక శివలింగానికి అభిషేకం చేసుకోవడం కానీ, మూడవది ఏంటి అంటే కేతు యొక్క అనుగ్రహం కావాలి అంటే గణపతి యొక్క సాధన చేసుకోవాలి. గణపతికి ఎవ్రీ డే ఇంట్లో ఏదైనా ఒక శ్లోకం కానీ మంత్రం కానీ చదువుకోవడం, బుధవారం నాడు గణపతి గణపతికి ఏదైనా అభిషేకం చేయడం వల్ల ప్రేమ విషయంలోనూ కుటుంబ విషయంలోనూ భరణీ నక్షత్రానికి ఉండేటువంటి సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయండి. అండ్ ఈ యొక్క గురుబలాన్ని ఈ యొక్క దీన్ని పోవడానికి కాళీమాతకి సంబంధించిన హోమం సరిపోతుందమ్మా.
ఇంకా ఎవరికైనా కూడా ఏ నక్షత్రం వాళ్ళైనా కూడా వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి తగ్గట్టుగానే పరిష్కారం చేసుకోవాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత నక్షత్రము, రాశి, ఎవ్రీథింగ్ లగ్నంతో సహా గోచారం, పర్సనల్ చార్ట్ రెండింటినీ సమన్వయం చేస్తూ చాలా మందికి ఏంటి అంటే ఏదైనా ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది. విద్య పరంగా కానీ, ఈ చదువుకునేటువంటి అంశాల్లో కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, లవ్ ప్రాబ్లం విషయంలో కావచ్చు, ఈ జాబ్ ఎప్పుడు మారాలి, ఇన్వెస్ట్మెంట్ ఏ అంశంలో మనం చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా చెప్పడానికి మీకోసం నేనున్నాను. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. మీతో మాట్లాడిన తర్వాత ఏదైనా దోషాలు ఉంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.